స్వస్తి మంత్రం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరణాశతం. దీని యొక్క అర్థం ఏమంటే, ప్రజలకు శుభము కలుగుగాక, అలాగే పరిపాలకులు దేశమును న్యాయమైన మార్గంలో పరిపాలించుదురుగాక, అలాగే గోవులకు బ్రాహ్మణులకు నిత్యము శుభము కలుగుగాక, అలాగే సమస్త లోకవాసులకు కూడా సుఖము కలుగుగాక, అలాగే సకాలంలో వర్షములు కురియుగాక, అలాగే భూమి సస్యశ్యామములుగా ఉండుగాక, అలాగే దేశము క్షోభరహితంగా ఉండుగాక, అలాగే బ్రాహ్మణులు నిర్భయులై ఉందురుగాక, అలాగే పుత్రులు లేని వారికి పుత్రులు కలుగుదురుగాక, అలాగే పుత్రులు ఉన్నవారికి మనుమలు కలుగుదురుగాక, అలాగే ధనము లేని వారికి ధనవంతులయ్యుదురుగాక, అలాగే అందరూ కూడా నూరేళ్ళు హాయిగా జీవింతురుగాక అని దీని యొక్క అర్థం.